హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఘుమఘుమలాడే అరటికాయ బజ్జీ తయారు చేద్దాం. దీనికి కావాల్సిన పదార్థాలు శనగపిండి, కొంచెం ఉప్పు, సరిపడినంత కారము, సరిపడినంత బేకింగ్ సోడా వేసుకొని కలుపుకోవాలి. ఇదిగోండి అరటికాయలు. ఇదేనండి కావాల్సిన పదార్థాలు. ఇప్పుడు ఎలా రెడీ చేయాలో చూద్దాం పదండి. ఇప్పుడు మనం తీసుకున్న అరటికాయ బజ్జీ పిండిలో వేసి నూనెలో వేసి వేయించుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలా దోరగా వచ్చినంతసేపు వేయించుకోవాలి.
అమ్మ.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇదేనండి ఘుమఘుమలాడే అరటికాయ బజ్జీ అయితే రెడీ అయిపోయింది. ఇది ఉల్లిపాయ పకోడీ అండి, రెండు కూడా చేసేసాము. ఘుమఘుమలాడే అరటికాయ పకోడీ అండ్ ఉల్లిపాయ పకోడీ ఎలా ఉందో టేస్ట్ చూద్దాం.